Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఉగ్ర మూకపై రుద్ర తాండవం అనే టాపిక్ గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఇది మనందరికీ యావత్ భారతదేశానికి తెలిసినటువంటి విషయం. ఫ్రెండ్స్, ఇటీవల పహల్గామ్ దాడిలో చ- చనిపోయినటువంటి మన భారతీయుల కోసం మన భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ అనే ఆపరేషన్ని చేపట్టడం జరిగింది. అది విజయవంతంగా పూర్తవడం కూడా జరిగింది. దానికి సంబంధించి కొన్ని ముఖ్య విషయాలను తెలుసుకుందాం. అయితే ఈ వీడియోలో మనం ముష్కరుల స్థావరాలపై నిప్పుల వర్షం, మన భారత సైన్యం పాకిస్తాన్లోని ఏ ఏ స్థావరాలపై దాడి జరిపింది, ఎన్ని స్థావరాలపై దాడి జరిపింది అన్న విషయాలను గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అయితే ముందుగా ఇందులో ఆపరేషన్ సింధూర్ అన్న అంశం గురించి తెలుసుకుందాం. భారతదేశం మే ఏడు రెండు వేల ఇరవై ఐదున అనగా నిన్నటి రోజున పాకిస్తాన్ మరియు పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్ పిఓకేలోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై ఖచ్చితమైనటువంటి మిసైల్ దాడులను చేయడం జరిగింది. దీనికే ఆపరేషన్ సింధూర్ అని నామకరణం చేయడం కూడా జరిగింది. ఇది కేవలం పహల్గామ్ దాడికి ప్రతీకారంగా జరిపిన చర్యే అని భారత రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపింది. పహల్గామ్ ఉగ్ర దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్ మరియు పాక్ ఆక్రమిత కశ్మీర్లోని ఉగ్రస్థావరాలపై దాడి జరిపి ఆపరేషన్ సింధూర్ని మన భారత సైన్యం విజయవంతంగా పూర్తి చేసింది. అయితే ఈ ఆపరేషన్ సింధూర్లో భారత సైన్యం దాడి జరిపినటువంటి తొమ్మిది పాకిస్తాన్ ప్రదేశాలను గురించి తెలుసుకుందాం. అందులో ఫస్ట్ వన్ మురిద్కేలోని లష్కరే తోయిబా ఉగ్రవాద కేంద్రం. రెండవది బహవల్పురాలోని జైషే మహ్మద్ సుభాన్ అల్లా కేంద్రం. మూడవ స్థావరం తెహ్రా కలాన్లోని జైషే మహ్మద్ ఉగ్రవాద స్థావరం సర్జల్. నాలుగవది సియాల్ కోట్లోని హిజ్బుల్ ముజాహిదీన్ మొహమ్మద్ జోయల్ కేంద్రం. ఐదవది బర్నాలాలోని లష్కరే తోయిబాకు చెందిన అహ్లే హడిత్ స్థావరం. ఆరవ స్థావరం ఏదనగా కోట్లీలోని జైషే మహమ్మద్కి చెందిన అబ్బాస్ కేంద్రం. ఏడవ స్థావరం కోట్లీలోని హిజ్బుల్ ముజాహిదీన్ స్థావరం మస్కర్ రహీద్ స్థావరం. ఎనిమిదవది ముజాఫరాబాద్లోని లష్కరే శిబిరం సవాయ్ వాలా. తొమ్మిదవది చివరిగా ముజాఫరాబాద్లోని సయ్యద్ నా బిలాల్ ఉగ్ర స్థావరం. ఈ రకంగా ఈ తొమ్మిది ఉగ్ర స్థావరాలపై దాడి జరిపి విజయవంతంగా మన భారత సైన్యం ఆపరేషన్ సింధూర్ని పూర్తి చేయడం జరిగింది. ఇది కేవలం పహల్గాం దాడికి ప్రతీకార చర్య మాత్రమే అని భారతదేశ రక్షణ మంత్రిత్వ శాఖ తెలపడం జరిగింది. Thanks for watching friends. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.